నమస్తే, welcome to YNC news. ప్రస్తుతం మన భారతవానిలో స్వతంత్రం వచ్చిందా లేదా, మరొక స్వతంత్రం కోసం ఎదురు చూస్తున్నామా అంటూ ఒక యువకుడు ఆవేదన. రోజు రోజుకి మహిళలపై పెరుగుతున్న ఆకృత్యాలకు నిరసనగా అమలాపురం నియోజకవర్గం సామంతకుర్రు గ్రామానికి చెందిన గౌతమ్ కొల్లు ఆధ్వర్యంలో ఈ నెల 25 తేదీ ఆదివారం చేపట్టే కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు భారీగా తరలివచ్చి విజయవంతంగా సహకరించాలని పిలుపునిచ్చారు. సినిమా హీరోలకు, రాజకీయ నాయకులు పెట్టే ఫ్లెక్సీలకు వినూత్నంగా, ఆకర్షణీయంగా మహిళలపై జరుగుతున్న అకృత్యాలను తెలియజేస్తూ భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తున్నట్టు గౌతమ్ కొల్లు తెలిపారు. సోదరిమణులు అందరూ మన కుటుంబంలో కార్యక్రమంగా భావించి సహకరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.
నమస్కారం. నా పేరు గౌతమ్ కొల్లు, సామంతకుర్రు, అమలాపురం నియోజకవర్గం. ఈరోజు నేను మీడియా ముందుకి రావడానికి ప్రత్యేకమైన కారణం ఒకటి ఉంది. ఎందుకంటే మనం స్వాతంత్ర భారతదేశంలో నివసిస్తున్నామా లేదా అన్న థాట్లో నేను ఇంకా మగ్గిపోతున్నాను. ఎందుకంటే మనం రీసెంట్గా 78 సంవత్సరాల స్వాతంత్రాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ నేను సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే అదే రోజున ఒక అమ్మాయి హత్యకు గురైంది. అంటే మనకి స్వాతంత్రం వచ్చినట్ట రానట్ట? అందుకే అలాగే కోల్కతాలో ఒక డాక్టర్ మౌమిత గారి మీద హత్య కూడా జరిగింది. కానీ దాని మీద చాలా సంఘాలు, డాక్టర్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తయారు చేసిన ఒక కఠినమైన చట్టాన్ని అమలు చేయకపోవడంతో పాటు అలాంటి నేరస్తుల్ని పెంచి పోషిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా నేను ఒక కార్యక్రమాన్ని చేపట్టాను ఒక సామాన్య భారతీయుడిగా. ఏంటంటే మీ ఇక్కడ అమలాపురం నియోజకవర్గంలో అమలాపురం హై స్కూల్ సెంటర్ నుంచి గడియార స్తంభం మీదుగా అలాగే కిమ్స్ హాస్పిటల్ వరకు ఒక భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇందులో ప్రత్యేక ఆకర్షణగా మనం ఇప్పటి వరకు సినిమా హీరోలకి, రాజకీయ నాయకులకి ఫ్లెక్సీలు కట్టి ఉంటాం. కానీ ఇక్కడ జరిగిన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరిగిన అన్యాయాల్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లే విధంగా, సమాజ విధంగా ఈ యొక్క భారీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందుమూలంగా మన అమలాపురం నియోజకవర్గంలో నివసించే ప్రతి అమ్మ, తల్లి, అక్క, చెల్లి, తమ్ముడు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన భవిష్యత్ తరాలకి ఒక మంచి బాట వేస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.